Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లల్ని అయితే దింపేసి రావాలి, ఓకేనా? నేనైతే వెళ్తున్నా. కొంచెం గ్యాప్ అయితే వచ్చిందనమాట, మళ్ళీ ఫోర్ డేస్. ఇప్పుడైతే ఈ మంత్ అంతా ఆబ్సెంటే ఉందన్నమాట పిల్లలకు, ఓకేనా? వస్తున్నారు. ఎట్రా చిన్న చిన్న ఎట్రా బాయ్ తీసుకో, హాయ్ చెప్పండి రా.
నువ్వు ఇంకా అయ్యో
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye.
Friends ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చినాం అనమాట. అక్కడైతే నెయ్యి అయితే తీసుకున్నాం. ఇది టూ ఫిఫ్టీ అంట, పావు టూ ఫిఫ్టీ అంట. పాలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? Hi friends, good evening. మా బిట్టు అయితే హోంవర్క్ ఇస్తాను అనమాట, చూడండి. దా బిట్టు ఇక్కడ కూర్చోడాడి, చూపిస్తా. దా ఇంగో చూడు, ఇగో అట్లా వేయొద్దు, పెన్సిల్ ఇరిగిపోతుంది. ఇగో రాయ్. వన్ టూలో అయితే త్రీ వరకు అయితే పెట్టించినారనమాట మేడం. ఆబ్సెంట్, ఇవి ఆబ్సెంట్ అనమాట. ఫోర్టీన్త్ ఇది ఈ రోజుది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇది హోంవర్క్ అయితే చేపిస్తున్నా. అన్నం అయితే అవుతుంది, ఎగ్ ఫ్రై అయితే చేయాలి. మా చిన్న అయితే ట్యూషన్కి వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ఇప్పుడైతే రాస్తుండు మా బిట్టు పెన్సిల్ అనేది పడుతున్నాను అనమాట. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, మా బిట్టు అయితే రాస్తుండు, చూపెట్టు. ఇక్కడైతే రాసిండు అనమాట. వన్ ఇక్కడ రాయి ఫస్ట్, ఇక్కడ పెన్సిల్ ఇటు పట్టాలి. వన్ రాయ్. మా బిట్టు రాస్తుండు, కొంచెం కిందికి పట్టాలి, కరెక్ట్. రైట్ రాయ్. వన్. ఇప్పుడు ఇది వన్. మా బిట్టు పెన్సిల్ పడుతుండ అనమాట. రాయి రాయిస్తలేను అనమాట నేను. అట్లా పైకి పట్టొద్దు, కిందికి పడితేనే మంచిగా వస్తుంది రైటింగ్. రాయ్. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ.
ఇంకా
Very good, very good. But అంత పైకి పట్టొద్దు బిట్టు, రాయనికి రాదు. ఇక్కడ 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 నెక్స్ట్ ఇట్లా లైన్గా రాయాలి ఫస్ట్.
ఇది
వన్. నెక్స్ట్ ఇది వన్ అనుకుంటా రాయ్.
ఇంటికి
వన్ వన్ ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఎవరు రాస్తారు?
ఇంకా
ఇవి కూడా నువ్వే రాయాలి.
నువ్వు
సరే సరే రాయ్ రాయ్, నీ ఇష్టం రాయ్. నువ్వు ఎట్లా రాసినా రాయడమే కావాలన్నమాట. రాయ్. వన్. Very good. చిన్న రాయాలి, లైన్ దాటి రావద్దు. లైన్ టీచర్ ఎట్లా పెట్టించింది నీకు? టీచర్స్ లైన్ పెట్టించింది కదా, ఇగో రెడ్ లైన్ మీదనే ఉండాలి, కిందికి రావద్దు. రాయ్. సరే రాయ్ రాయ్. ఇట్లా రాస్తుండ అనమాట. మంచిగా అయితే రాస్తుండు మా బిట్టు. రాయ్ బిట్టు, వెరీ గుడ్ వస్తుంది నీకు. ఇది నెక్స్ట్.
పట్టి
నెక్స్ట్ ఇది. ఇది బాగా వచ్చిందిరా. ఇది మంచిగా రాయి, ఇది ఫుల్ రాయ్, మంచిగా రాయాలి.
మంచిగా రాలే ఇది. రాయ్.
ఇంకా
మా బిట్టే రాస్తుండు ఫ్రెండ్స్, నేనైతే రాపిస్తలేను. వెరీ గుడ్, పెన్సిల్ అయితే మంచిగా గ్రిప్ అనేది పడుతుండ అనమాట ఇప్పుడిప్పుడే. ఇక్కడ ఎరేజర్ రబ్ చేయండి. ఇది రాయ్ ఇక్కడ.
ఇంకా ఉంది.
రాయ్. బాగుంది, అది బాగుంది. ఇది రాయ్, ఇది రాయ్. ఒకటేసారి రాయాలి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ.
ఇంకోటి మూడు ఉన్నాయా?
సరే రాయ్. ఇక్కడ ఇది రాయ్. నెక్స్ట్ ఇది ఇది.
ఇంకా
రాయ్ ఇక్కడ. వెరీ గుడ్ బిట్టు, నువ్వే రాస్తున్నావు. పెన్సిల్ అయితే మంచిగా పడుతుండ అనమాట కదా బిట్టు. Very good. మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ.
మూడు ఉన్నాయి.
రాయ్ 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 రాయ్. చైన్ వస్తుంది స్టార్టింగ్ కదా, అట్లనే అనిపిస్తుంది. రాయ్.
వచ్చింది.
మెడను వస్తుందా అని? ఓయమ్మో, ఎన్ని రాసినావని?
మూడు మూడు రాసి
మూడు రాసినావా? ఇది రాయ్. మెడను వస్తుందంట ఫ్రెండ్స్ ఇప్పుడే. నెక్స్ట్ ఇది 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 నెక్స్ట్ ఇది నెక్స్ట్. నీకు అది బిట్టు చైర్ తీసుకోవాలా? స్టడీ చైర్ తీసుకోవాలా? సరే నువ్వు మంచిగా చదువుకో, తీసుకుంటా. కిందికి లైన్ వచ్చేసిందానే? అమ్మ వెరీ గుడ్ చెప్తున్నావు, రాంగ్ అయితే.
ఇంకా
నెక్స్ట్ అది. ఓకే.
ఓకే
ఇక్కడ రాసినావు బిట్టు, ఇక్కడ రాసినావు.
ఓకే అండి.
లైన్ కిందకి వచ్చేసిందా?
తోట
సరే రబ్ చేసిన. ఇది రాసినావు, ఇక్కడ రాయి, పైకి పెట్టుకో ఇట్లా.
కింద
అట్లా రాయొద్దు కదానే, ఒక్కసారి అంటే మిస్టేక్ చేయొచ్చు, రెండు సార్లు మూడు సార్లు కూడా చేస్తున్నావు. అమ్మ వెరీ గుడ్.
ఇంకా
వన్ అయితే రాసిండు ఫ్రెండ్స్, ఇలా అయితే రాసిండు అనమాట. మా బిట్టే రాసేసిండు. నెక్స్ట్ టూ అయితే రాపిచ్చేస్తా. టూ రాయాలి, టూ రాయాలనే. వెరీ గుడ్ కదా నువ్వు.
మూడు ఉన్నాయి.
త్రీ వరకు ఉన్నాయి రాయాల్సింది, ఇంకొకటే ఇంకొకటి ఉంది త్రీ. ఇదైతే కంప్లీట్ అయిపోతుంది. టూ రాయి. ఇక్కడ ఇక్కడ టీచర్ రాసిన దాని మీద రాయొద్దు అని చెప్పిన, ఇక్కడ నుంచి రాయాలి.
ఫోర్
భలే వచ్చిందిరా నీటు. సరే సరే రాయ్. సరే పోనీ.
ఇంకా
రాయ్, మంచిగా రాయాలి, టీచర్ రాసిన దాని మీదకి వెళ్ళి రాయాలి. ఇది రాయ్. Very good bit. ఇలా అయితే రాస్తున్నా అనమాట.
గడ్డి.
మంచిగా రాయాలి, ఇంకా మంచిగా రాయాలి. ఇది రాయ్. తిప్పొస్తలేదు చెయ్యి అనేది తిప్పొస్తలేదు. ఓకే రాయ్ రాయ్, ఇది రాయ్, ఇది రాయ్.
మమ్మీ.
రాయ్. ఇలా అయితే రాస్తుండు, కొంచెం చెయ్యి అయితే బట్టి రాపిస్తా. ఇక్కడ కరెక్ట్ అనేది రాస్తలేదు, రబ్ చేయి. ఓకేనా? ఈ టూ అయితే ఇలా రాసిండు ఫ్రెండ్స్, ఇలా అయితే రాసేసిండు. కరెక్ట్ అనేది వస్తలేదు, ఇప్పుడైతే చేయి బట్టి అయితే రాపిస్తా. ఓకేనా?